తెలంగాణలో కొనసాగుతున్నటువంటి ఈ హైడ్రా అనేది ఆంధ్రప్రదేశ్లో కూడా కొనసాగాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి మనసులో ఉంది, సంకల్పం ఉంది. కానీ అంతకంటే ఎక్కువగా సంకల్పం, ధైర్యం, అదేదో రకంగా చెయ్యాలని తపన పవన్ కళ్యాణ్ గారిలో ఉంది. ఎందుకంటే మొన్న వరదలకి విజయవాడ ఏ విధంగా నీట మునిగింది, దీనికి కారణం బుడమేరుని ఆక్రమించుకోవటం అనేది ఆయనకి క్లియర్గా అర్థమైంది. సో ఈ ఆక్రమణ పోతే కానీ ఈ ముంపు ప్రమాదం శాశ్వతంగా పోదు. దీనికి హైడ్రాయే సరైన సమాధానం. తెలంగాణకి ఎంత అవసరమో ఆంధ్ర కూడా అంతే అవసరం అని చెప్పేసి గట్టి పట్టుగా ఉన్నాడు. నిన్నే అతను తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు పవన్ కళ్యాణ్ గారు. ఏదో కొంత డబ్బు ఏదో ప్రకటించారు మన ఆంధ్రతో పాటు తెలంగాణ కూడా. ఆ చెక్ ఇచ్చేసి ఈ హైడ్రా మీద అతను వీళ్ళందరూ డిస్కషన్ చేసుకున్నారట. చేసుకుని అతను మనసులో మాట బయట పెట్టాడు పవన్ కళ్యాణ్ గారు. ఆంధ్రప్రదేశ్లో కూడా మేము ప్రవేశపెట్టబోతున్నాం, తెలంగాణలో ఎలా చేస్తామో ఆంధ్రప్రదేశ్లో కూడా మేము అదే విధంగా ఈ హైడ్రాను అమలు చేస్తామని చెప్పేసి అక్కడ రేవంత్ రెడ్డితో చెప్పారు. ఇదే విషయం గురించి 2-3 రోజుల్లో ఇతను పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడుతో మీట్ కానున్నారు. వీళ్ళిద్దరూ మీట్ అయ్యి వీళ్ళిద్దరూ ఆలోచన చేసి అవసరమైతే అటు జనసేన పెద్దలు, టీడీపీ పెద్దలు, బీజేపీ వాళ్ళతో కూర్చోబెట్టుకుని దీని మీద కూలంకుషంగా చర్చించి ఈ హైడ్రాని ఆంధ్రాకి ఖచ్చితంగా తీసుకొస్తారు. తీసుకొచ్చే విషయంలో పవన్ కళ్యాణ్ గారు పెద్ద పాత్ర పోషిస్తారు. ఇంచేతంటే పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఏంటనుకుంటున్నారు? జనాన్ని ఏదో మభ్యపెట్టి, జనాన్ని ఏదో అటు ఇటు ఇటు అటు సొల్లుబొల్లు కవులు చెప్పేసి అది మళ్ళీ మళ్ళీ అధికారంలోకి వద్దామనే ఆలోచనలో అతను లేడు. జనానికి మంచి చేసి, జనానికి న్యాయం చేసి, మనం నీతిగా ఉండి అప్పుడు మళ్ళీ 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 మనం ప్రభుత్వంలో పదవులు తీసుకుందాం, ప్రభుత్వంలో ప్రజాప్రతినిధిగా విజయం సాధిద్దామని ఒక మంచి ఆలోచనలో ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు. అయితే రేవంత్ రెడ్డికి ఆయన ఒక సూచన చేశాడట హైడ్రా విషయంలో. మీరంతా బాగానే చేస్తున్నారు, కానీ ఒక బిల్డింగ్ కూల్చే ముందు వాళ్ళకి ముందు నోటీసులు ఇవ్వండి, టైం ఇవ్వండి. వాళ్ళ బిల్డింగ్లో ఉన్నటువంటి విలువైన సామాన్లు, వాల్యుబుల్ వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ వేరే ప్రాంతానికి తరలించుకునే సమయం వాళ్ళకి ఇవ్వండి. అవసరమైతే వాళ్ళ బిల్డింగ్ని వాళ్ళే పడగొట్టుకుంటే వేలండి గుడ్, పడగొట్టుకోమనండి. దీనికి కొంత సమయం ఇచ్చి ఆ సమయంలో వాళ్ళు స్పందించకపోతే, నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తే అప్పుడు మీరు వెళ్ళి మీరు కూర్చోండి.
అనేసి ఒక సలహా రేవంత్ రెడ్డికి ఇతను ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడంటే, నేను మొన్న ఒక వీడియో చూశాను తెలంగాణలో, హైదరాబాద్లో ఒక వ్యక్తిది బిర్యానీ పాయింట్, ఒక ఇల్లు కింద బిర్యానీ సెంటరు, పెద్దది బిర్యానీ సెంటరు. అతనట 12 లక్షల రూపాయలు విలువ చేసే ఈ బిర్యానీ వండే ఈ పాత్రలు కావచ్చు, ఆ మిక్సీలు కావచ్చు, ఇతరత్ర ఇతరత్ర సామాగ్రి అంతా కొన్నాడట. కొన్న 2 రోజులకి ఈ హైదరాబాద్ వెళ్ళి కూల్చేస్తామని చెప్పేసి కమిషనర్ రంగనాథ్ గారు ఫోన్ చేసి చెప్పడం, కూల్చేయటం జరిగింది. ఆ కూల్చేయటంలో ఈ సామాన్లంతా ధ్వంసం అయిపోయింది. అతను ఏడుస్తూ వీడియో పెట్టాడు, చాలా బాధ కలిగింది. ఓకే, ఆక్రమణే తీసేయాలి, తప్పు లేదు అంటూనే 12 లక్షల రూపాయలు విలువ చేసే నా సామాన్లు కూడా ఇందులో తీసేశారు, మొత్తం అంత ధ్వంసం అయిపోయాయని చెప్పేసి బాధపడుతుంది. బహుశా అది పవన్ కళ్యాణ్ గారు చూసే ఉంటారు, చూసి అతను బాధపడే ఉంటాడు. సున్నిత మనస్సు కల వ్యక్తి కాబట్టి ఇతను ఫీల్ అయ్యే ఉంటాడేమో అనుకుంటున్నాను నేను. అప్పుడు ఆ సూచన రేవంత్ రెడ్డికి ఇచ్చి, రేపొద్దున ఆంధ్రాలో కూడా హైడ్రా అమలు అయినప్పుడు ఈ విధంగా అమలు చేస్తారట. ముందు నోటీస్ ఇస్తారట, వాళ్ళ సామాను వాళ్ళు వేరే చోటకి జాగ్రత్త పెట్టుకోమని చెప్తారట, అవసరమైతే వాళ్ళ ఇంటిని వాళ్ళే పడగొట్టుకోమంటారట. ఈ మూడాట్లకి వాళ్ళు స్పందించకపోతే ప్రభుత్వ పరంగా వచ్చి కూల్చేస్తారు. ఇది ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు అయితే చాలా దృఢ నిశ్చయంతో ఉన్నారు. త్వరలోనే ఇది ఆంధ్రాలో అమలు కానుంది.